ప్రస్తుతం అంతా ఈవీ హవా నడుస్తోంది, అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ హవా నడుస్తుంది. ఇప్పటికే ఎలక్ట్రిక్లో కార్లు వచ్చేసినాయి, బైక్స్ వచ్చేసినాయి, టూ వీలర్స్ వచ్చేసినాయి, అలాగే బస్సులు కూడా వచ్చేసినాయి. ఇక తాజాగా ట్రాక్టర్లు కూడా వచ్చేసినాయి ఇప్పుడు. అంటే రైతులు ఎక్కువగా ఉపయోగించేది ట్రాక్టరే కదా. తాజాగా ఎలక్ట్రిక్ బైకు, ఆటో, కారు, అలాగే బస్సు వీటి తరహాలోనే ట్రాక్టర్లు కూడా మార్కెట్లోకి వచ్చేసినాయి అట. చెన్నైలోని మోంత్రా ఎలక్ట్రిక్ కంపెనీ వీటిని తయారు చేస్తోంది. ఏపీ ఆగ్రోస్ ఆధ్వర్యంలో ఉండవల్లిలో వద్ద పొలాల్లో ఒక డెమో కూడా నిర్వహించారు. ట్వంటీ త్రీ కేడబ్ల్యూహెచ్ సామర్థ్యం గల బ్యాటరీ ఉండే ఈ ఎలక్ట్రికల్ ట్రాక్టర్కు మూడు నుంచి నాలుగు గంటలు కరెంట్ ఛార్జింగ్ పెడితే ఎనిమిది నుంచి పది గంటల వరకు పనిచేస్తుందట. బ్యాటరీకి ఆరేళ్ల వారంటీ ఉంటుంది. గరిష్ట విద్యుత్ శక్తి ట్వంటీ సెవెన్ హెచ్పితో టూ డబ్ల్యూడి అలాగే ఫోర్ డబ్ల్యూడితో ఈ ట్రాక్టర్లు ఉన్నాయి. డీజిల్ ట్రాక్టర్కు వంద రూపాయలు ఖర్చు అయితే ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్కు ముప్పై రూపాయలు ఖర్చు అవుతుందట. పన్నెండు లక్షల విలువైన ఈ ఎలక్ట్రికల్ ట్రాక్టర్లు హర్యానా అలాగే మహారాష్ట్ర ప్రభుత్వాలు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో అక్కడ రైతులకు ఇస్తున్నాయి. అన్ని నేలల్లో సాగుకు ఉపయోగపడే ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్లను రాయితీపై మన రైతులకు కూడా ఇస్తే సాగు ఖర్చులు తగ్గుతాయి అనేది ఏపీ ఆగ్రోస్ అయితే భావిస్తుంది. ఏది ఏమైనా దీనివల్ల రెండు రకాలు, ఒకటి పొల్యూషన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. ట్రాక్టర్లు ఎలాగ డీజిల్ ఎక్కువ వాడతారు కాబట్టి పొల్యూషన్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది ట్రాక్టర్లు వాడడం వల్ల, ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు రావడం వల్ల. అలాగే నిజంగా ఆ ప్రభుత్వాలు ఇచ్చినట్టు ఇక్కడ కూడా సబ్సిడీ మీద ఇస్తే రైతులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏదేమైనా ఎలక్ట్రిక్ వినియోగం, వాహనాల వినియోగం పెరుగుతోందని చెప్పాలి. ఇప్పుడు ట్రాక్టర్లు కూడా పూర్తిగా అందుబాటులోకి వచ్చేస్తే రైతులకు కూడా చాలా హ్యాపీ.